సుప్రీంకోర్టు తీర్పు చంద్రబాబుకు చెంపపెట్టని A P high court advocate general Ponnavolu Sudhakar Reddy అన్నారు. ఆయన నెల్లూరులో కనపర్తిపాడులో ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు పూర్తిగా ఏపీ ప్రభుత్వంతో ఏకీభవించిందని, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు షెల్ కంపెనీల ద్వారా చంద్రబాబు ప్రభుత్వం తినేసిందని, ఈ విషయాన్ని ఏపీ ప్రభుత్వం ద్వారా సిఐడి కేసు నడుస్తుందని, దీనిపై స్క్వాష్ పిటిషన్ వేసిన చంద్రబాబుకు ఈ తీర్పు సరైన తీర్పు అని, చట్టం ముందు ఎవరూ అతీతులు కాదని, చట్టానికి అందరూ సమానమని, ఈ కేసు రెండు వేల పద్దెనిమిదిలోనే నమోదైందని, ఆ దర్యాప్తులో భాగంగానే చంద్రబాబు సెవెంటీన్ ఏ ద్వారా తప్పించుకునే ప్రయత్నం చేశారని ఆయన ఆరోపించారు.
నిజంగా ఇది ఒక విధమైన చారిత్రాత్మకమైనటువంటి తీర్పు, హిస్టారికల్ జడ్జిమెంట్. చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ఖజానా సొమ్ము మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు సైఫన్ ఆఫ్ చేసేసిన తర్వాత, వారి దగ్గరికి చేరిన తర్వాత ఆంధ్ర స్కిల్ డెవలప్మెంట్ అనే కార్పొరేషన్ ద్వారా మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు వారు తినేసిన తర్వాత గత ప్రభుత్వంలోనే Directorate General of Revenue Intelligence C B I వాళ్ళు ఇది అలర్ట్ అలర్ట్ లెటర్స్ ఆ ప్రభుత్వానికి పంపించుండగా ఐదు ఆరు రెండు వేల పద్దెనిమిది నాడే వారి మీద కేసు రిజిస్టర్ కేసు రిజిస్టర్ జరిగింది. ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము దుర్ దోచేసిన తర్వాత గత వచ్చిన ప్రభుత్వం దాన్ని చూస్తూ ఊరుకోండి, ప్రజల సొమ్ము కదమ్మా, అది ఉండలేదు కదా. ఆ ఇన్వెస్టిగేషన్ లాజికల్ ఎండ్కి తీసుకుపోయినప్పుడు వారిని అరెస్ట్ చేసినప్పుడు వారి అరెస్టు అక్రమమని, వారు రిమాండ్ అక్రమమని, వారిని జైల్లో పెట్టడం చారిత్రక తప్పిదమని, అరెస్టు ఈ విధంగా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఈ రాన్ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మెదడుల మీ మెదడుల మీద దాడి చేసింది. ఒక విధమైనటువంటి ఒక అట్మాస్ఫియరు గోబెల్స్ ప్ర గోబెల్స్ ప్రచారం ద్వారా ఈ విధమైనటువంటి ప్రచారం తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ద్వారా వారు చేసిన ప్రస ప్రచారంలో పసలేదు. ఈ ప్రభుత్వం కక్ష సాధింపు కొరకు చేసిన పని కాదు, వారి అరెస్టు సక్రమమే, రిమాండ్ సక్రమమే, వారు కాన్సిక్వెన్షియల్గా జైల్లో ఉండడం కూడా సక్రమమే అని ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు వారు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బెంచ్ సుప్రీంకోర్టులో ఉంటుంది కాబట్టి ఇద్దరు గౌరవ న్యాయమూర్తులు honourable justice her lordship Bela Trivedi గారు సెవెంటీన్ ఏ అనే సెక్షను దాన్ని బూచిగా చూపించి దాన్ని ఉపయోగించుకొని చంద్రబాబు ఈ కేసు, ఈ స్కామ్ కేసులో నుంచి తప్పించుకోవాలని చేసినటువంటి ప్రయత్నాన్ని వారు చాలా స్పష్టంగా తిరస్కరించడం జరిగింది. సెవెంటీన్ ఏ సెక్షన్ చంద్రబాబుకి ఈ కేసుకి అప్లై కాదు. ఖచ్చితంగా investigation agency can proceed, arrest, remand, విచారణ అన్నీ సక్రమమేని గౌరవ బేలా త్రివేది గారు వారు త్రివేది గారు వారు తీర్పు ఇవ్వడం జరిగింది. గౌరవ the other honourable judge remand సక్రమమే, అరెస్టు సక్రమమే, ఐపీసీ అఫె అఫెన్సెస్ కూడా సక్రమమే. కానీ సెవెంటీన్ ఏ మీద అప్లికబిలిటీ మీద భిన్నాభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఇద్దరు గౌరవ జడ్జిల మీద భిన్నాభిప్రాయం వచ్చింది, ఫుల్ బెంచ్కి రెఫర్ చేయడం జరిగింది. ఫుల్ బెంచ్లో జరిగేది ఒక్క సెవెంటీన్ ఏ చంద్రబాబుకి అప్లికబుల్ అవుద్దా కాదా అని. కానీ ఇప్పుడు దాకా తీసుకొచ్చిన వాళ్ళ వాదన సెవెంటీన్ ఏ ఫాలో కాలేదు కాబట్టి కేసు కొట్టేయాలా అని ఈ గత కొద్ది నెలలుగా తీసుకున్నటువంటి ఈ వాళ్ళు పందా ఈరోజు తప్పని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ద్వారా తేటతెల్లం అవుతుంది. సెవెంటీన్ ఏజ్ అప్లికబుల్ గౌరవ జస్టిస్ బేలా త్రివేది గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆ గౌరవ అదర్ ఇంకో గౌరవ జడ్జి గారు కూడా ఏం చెప్పారంటే ఐపీసీ అఫెన్సెస్ కంటిన్యూ చేయండి, ప్రతి ఒక్కటి సక్రమే, సెవెంటీన్ మీద భిన్నాభిప్రాయం అప్లికబుల్ కాదని సబ్జెక్ట్ కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి ఫుల్ బెంచ్కి రెఫర్ చేయడం జరిగింది, లార్జర్ బెంచ్కి. అంతేగాని వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం ఈరోజు దాకా సెవెంటీన్ ఏ అప్లికబుల్ మాకు, మేము కేసు కొట్టేయాలా, క్వాష్ చేయాలా అనే ఒక వాదన కొట్టేయడం జరిగింది సుప్రీంకోర్టు. ఈరోజు సుప్రీంకోర్టులో వాళ్ళ వేసిన క్వాష్ పిటిషన్ డిస్మిస్ అయింది. వాళ్ళు తీసుకున్న వాదన సక్రమం కాదని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వ చర్య చాలా స్పష్టంగా కక్ష సాధింపు చర్య కాదు, చట్టసమ్మతమైన చర్య అని ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పుతో తేటతెల్లమైంది. ఇది వారికి చెంపపెట్టు. కాబట్టి చాలా సంతోషం. ఈరోజు ఈ రోజు దాకా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, ఒక సెక్షన్ ఆఫ్ రాజకీయ నాయకులు ఆ మరీ ఆ కొద్ది నెలల్లో ప్రతి డిబేట్లో, ప్రతిరోజు, ప్రతి పేపర్లో seventeen A seventeen A applicable Chandrababu case అని చెప్తా వచ్చాడు. ఈరోజు కాదని బేలా త్రివేది గారు చెప్పారు కదా.
సెవెంటీన్ ఏ నీకు అప్లైబుల్ కాదు అని చెప్పారు కదా. గౌరవ ఇంకొక జడ్జి గారు కూడా చెప్పింది ఏంది, అన్నీ అప్లై అవుతాయి, సెవెంటీన్ ఏ అప్లై కాదని సుప్రీంకోర్టు లార్జర్ బెంచ్కి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇప్పుడు దాకా వాళ్ళు తీసుకున్నటువంటి చేసినటువంటి ప్రచారం తప్పుడు ప్రచారం తేట తెల్లమైంది. రిమాండ్ సక్రమం అంటే బెయిల్ యాక్సెప్ట్ చేసినట్టే కదా. బె ఆయనకి గౌరవ ఆంధ్ర రాష్ట్ర హైకోర్టు వారు బెయిల్ ఇవ్వడం, ఫస్ట్ మెడికల్ బెయిల్ ఇచ్చారు, తర్వాత బెయిల్ ఇచ్చారు. మేము క్యాన్సిలేషన్ పెట్టున్నాం, అది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఆ హీరింగ్ ఉంది. అది ఈ నెల పద్దెనిమిది రేపు ఉంది.
ఎల్లుండి
వారు బెయిల్ క్యాన్సిలేషన్ పెట్టారు.
ఎల్లుండి
గౌరవ ఏపీ హైకోర్టు వారు ఇచ్చిన బెయిలు చట్టసమ్మతం కాదని మా వాదన, మేము క్యాన్సిలేషన్ పెట్టున్నాం. ఆ తీర్పు కోసం, ఆ వాదన తీర్పు కోసం కూడా let's wait for
అసలు చంద్రబాబు అరెస్ట్ చేయడమే సక్రమం కాదని గొడవ చేశారు
అరెస్ట్. వా మీకు మీరు మీరు చూసుంటారు, గత కొద్ది నెలలుగా అరెస్ట్ అయిన మరుక్షణాన్ని నుంచి వాళ్ళు చేసినటువంటి ప్రచారం, ప్రజల మనసులోకి తీసుకోవాలని చేసినటువంటి ప్రయత్నం, ఆయన మంచు గడిగిన ముత్యం చంద్రబాబును అరెస్ట్ చేస్తారా, చంద్రబాబును రిమాండ్ చేస్తారా, అరెస్ట్ చేశారు రిమాండ్ చేస్తారా, రిమాండ్ చేస్తే జైల్లో పెడతారా? చట్టం ముందర అందరూ సమానమే. చంద్రబాబు అయినా ఒకటే, నేను ఒకటే, నువ్వైనా ఒకటే. చట్టం భారత రాజ్యాంగం ప్రకారం అందరూ చట్టం ముందర సమా సమానులే. However taller you are, law is still taller than you. ఇదొక్కటి గుర్తుపెట్టుకో. నువ్వెంత పొడుగైనా నీకన్నా పొడుగు చట్టం ఉంటుంది. చట్టానికి అందరూ సమానులే. మీ యొక్క ప్రజ్ఞా పాటవాలు, మీ యొక్క యుక్తులు కుయుక్తులు, మీ యొక్క స్కిల్స్, స్కిల్ డెవలప్మెంట్ కేసులో చూసుకోండి కానీ కోర్టు వారి దగ్గరికి వచ్చేసరికి ఏం చెల్లవు, వీలు పడదు.
సార్. త్రీ సెవెంటీ
ఇంకా ఫర్దర్గా ఇంకా పూర్తి జడ్జిమెంట్ పాట పాఠ నేను పాఠం చూడలేదు. కానీ ఈ కరప్ట్ అఫీషియల్స్, ఈ ప్రభుత్వ సొమ్మును కాజేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఈ సెవెంటీన్ ఇయర్ చట్టం అడ్డం పెట్టుకొని తప్పించుకోలేరనేది ఈరోజు రుజువైంది. ఒక టెక్నికల్ సాకు మీద సెవెంటీన్ ఏ పర్మిషన్ తీసుకోవాలా తీసుకోవాలా లేదు అనే సాకు మీద ఇటువంటి చర్యలు చేయడం ఈరోజు సుప్రీంకోర్టు వారు తీర్పు ప్రకారం చల్లవని తేలుతున్నాయి. ఇది the investigating agency had the details, ఎక్కడికి పోయింది మనీ, ఎవరు జోబీలోకి చేరింది కూడా డీటెయిల్స్ ఉన్నాయి. అవన్నీ కోర్టు వారు కూడా తెలపడం జరిగింది. కాబట్టి చంద్రబాబు కేసులోంచి తప్పించుకునేది, కేసులో నుండి విచారణ జరపమని ఇచ్చారు ఇద్దరు జడ్జిలు కూడా. ఇద్దరు జడ్జిలు కూడా వారి మీద కేసు జరపాలని ఇచ్చారు. సెవెంటీ పీసీ యాక్ట్ అప్లై అవద్దా కాదని లార్జర్ బెంచ్ చెప్తుంది.
నెక్స్ట్ సార్
కాదు, ఇంకా కేసు అది సబ్జుడిస్ కాబట్టి పూర్తిగా నేను వివరాలు చెప్ కెమెరా ముందు చెప్పడానికి లేదు. అది మనీ ట్రైల్ కూడా ట్రేస్ కావడం జరిగింది, చంద్రబాబు దగ్గరికి వచ్చింది.
మూడు వందల కేసు పూర్వాపరాలు మాట్లాడదలుచుకుంటే పది పర్సెంటు మూడు వేల చిల్లర కోట్ల ప్రాజెక్టు సీమన్స్ ఇస్తుందని ఒక ప్రచారం చేసి మూడు వందల డెబ్బై ఒక కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తీసుకొని ఆ మూడు వందల వాళ్ళు రెండు వేల చిల్లర మొత్తం మూడు మూడు వేల చిల్లర కోటి ప్రాజెక్టు వాళ్ళు రూపాయి పెట్టకపోయి డబ్బు డ్రా చేసి పప్పులు బెల్లాల తినేశారు.
హలో, చెప్పండి. చేసేసా, వన్ టూ తీసి పంపించేసాను. ఫోటో తీసి ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఫోన్లో తీసి పంపించేసాను.
రకరకాల ద్వారా షెల్ కంపెనీస్ ద్వారా మన హైదరాబాద్కు చేరింది. ఆ మనీ ట్రైల్ ఇప్పుడు కేసు విచారణలో ఉంది కాబట్టి నేను డిస్క్లోజ్ చేయకూడదు, చేయను.
ఇక్కడే
అవకాశం వస్తే సంతోషం. ఒక్క విషయం చెప్తాను, right from day one that I government వారు, ప్రభుత్వం వారు రిమాండ్ చేసిన తర్వాత నేను ఒక అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఒక జీవో ఇచ్చి ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించమన్న ప్రభుత్వ నిర్ణయాన్ని నా డ్యూటీ నేను చేస్తే వ్యక్తిగత హననం, నన్ను ఒక్కనే కాదు ప్రభుత్వాన్ని చేశారు, వ్యవస్థలు చేశారు. అంటే వీళ్ళ దృష్టిలో వీళ్ళు ఏమి చేసినా చట్టానికి అతీతులం. కోట్ల కోట్ల రూపాయలు కరప్షన్ చేసినా మమ్మల్ని ఎవ్వరూ అడగడానికి లేదు, టచ్ చేయడానికి లేదు. వీళ్ళకి ఒక విధమైన రక్షణ కవచం ప్రచార మాధ్యమాలు ఉన్నాయి.
చెప్పండి.
ఈ ప్రచార మాధ్యమాల ద్వారా నందిని పందిని చేయగలిస్త్రీ, పందిని నంది చేయగలిస్త్రీ.
ఇక్కడే ఉన్నాను.
అది ఈ రోజు దాకా జరిగినటువంటి వాళ్ళ శక్తి. అది ఈరోజు సోషల్ ఫ్యా సోషల్ మీడియా వచ్చేసింది, రకరకాల మీడియాలు వచ్చి ఉన్నాయి, మీడియాలో మొనాపలి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఈ పాతకాలం ఆటలే కానీ ఇంకా ఆటలు సాగవని నేను ఒక కామన్ పౌరుడిగా ఆలోచిస్తున్నా. నిజంగా జరిగితే వాళ్ళు ఎవరిని హననం చేయాలనుకున్న వ్యక్తిగత వాళ్ళు ఏమన్నా చేస్తారు. పందిని చూపించేసి నందిని చెప్పించగలిస్తే రోజు that's called Goebbels propaganda. They're experts in Goebbels propaganda. దాన్ని వాళ్ళు పాపం జర్మనీలో హిట్లర్కి గోబెల్స్ ఎంత ఉపయోగపడ్డాడో లేదో తెలీదు, కానీ హిట్లర్ పతనానికి గోబెల్సే కారకుడైనాడు. అది కూడా తెలుసుకోండి. గోబెల్స్ ప్రచారం గోబెల్స్ ప్రచారం గోబెల్స్ ప్రచారం గొప్పగా చెప్పుకుంటున్న వ్యక్తులు ఒక్కటే మర్చిపోయారు, హిట్లర్కి వాస్తవం చూపించకుండా హిట్లర్ పతనానికి గోబెల్స్ కూడా ఒక కారకుడు. కాబట్టి ఈ విధమైనటువంటి గోబెల్స్ ప్రచారం నమ్ముకున్నటువంటి ఎవ్వరు కూడా పతనం కాక తప్పదు.